தீமந்த <laughs> ராம்பாபு <laughs> రమ్మను గంట అరగంట తెచ్చుకుంటా இதே ராட்சத பாலன ராட்சத மேஜர் பிரபுத்துவ அடவெட்டு அடவெட்டு நிரந்தர பாலன அந்தமைந்தே பிரஜைவேட அடவெட்டு அடவெட்டு மொடுக்கு ஐயோ ஐயோ சாய் தேவුරු வந்து ஆடுங்க தேவුරු வந்து அடவெட்டு ஐயோ ஐயோ அட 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 ஆடுகா சின்ன வெட்டு ஐட்டரா ஐட்டரா అంబటి రాంబాబుని సుకన్యా చీర సుకన్యా గాసులు తీసుకొని సుకన్య కోసం டே லெக்கட லோட லே டான் டான் நம்ம ட்ரம் பாபு டான் டான் நம்ம ட்ரம் பாபு டான் டான் நம்ம ட்ரம் பாபு டான் டான்

మాటంటే ఒళ్ళు ఊడగొడతా రాంబోతి రాంబాబు ఇక్కడే గుర్తు పెట్టుకో మా పవన్ కళ్యాణ్ జోలికి వచ్చినా సరే నీకు పుచ్చ పగలగొట్టే సీలు సితారం అయిద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా సరేం లేదు సార్ రామాణ స్వీకారం లేదు మల్లె వాళ్ళకి మల్లె ਗਾਜੂ ਚੇਰਾ ਦਿਖਾਣੋ ਚਾਹ। ਇਹ ਕਹਿੰਦਾ ਹੁੰਦਾ ਮੈਨੂੰ ਚਾਹ। ਸੁਖਾਲਿਆ ਸੰਿਆ ਸਕਨਿਆ ਬ੍ਰਹਮਨ ਸੁਹਾਰਾ ਨਾਮ ਉਹ ਆਉਂਦਾ ਅੰਦਰੋਂ ਵਿੱਚ ਮੈਂ ਜੀਸੇਤਾ ਹਾਂ। ਆ ਆਈ ਪਈ। ਦੇਖਣ। ਇਹ ਰੋਜ అంబటి రాంబాబు అసెంబ్లీలో అంబో తరిచినట్టు మనందరం అరుపులు చూస్తా ఉన్నాం ఇవాళ ఒకటే మ్యాండేట్ ప్రజలు ఇచ్చారు ఎక్కడ దిక్కులేని స్థితిలో ఇవాళ గుంటూరు జిల్లాలో ఉమ్మడి గుంటూరు జిల్లాలో పల్నాడులు అడుగు పెట్టని స్థితిలో ఇవాళ రాంబాబు అంబోతు రాంబాబు ఉన్న సంగతి మనందరం చూసాం అరే రాంబాబు ఒక్కటే చదువుతా ఉన్నావు నువ్వు అసెంబ్లీలో మా అమ్మ లాంటి అమ్మనే నువ్వు విమర్శించిన చరిత్ర మర్చిపోతావారా నువ్వు ఆంబోతులాగా ఒక ఎదవలాగా ఎదవనారులో ఎదవలాగా నిన్ను ప్రజలు పోలవరం మరి పట్టిసీమ పులి చింతల చూడమని పంపిస్తే అసెంబ్లీకి నువ్వు చూసింది సుకన్యాని నువ్వు చూసింది సుకన్యాని గంట అరగంట అని చెప్పి ఆ సుకన్యతో ఆడుకోవటమే నీకు పట్టిన దరిద్రరా ఇవాళ నీ వైసీపీ ప్రభుత్వం కూడా గంట అరగంట మునిగిపోయి ఇవాళ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనందరం చూసాం ఒకటే గుర్తు పెట్టుకో రాంబాబు నువ్వు ఇంకొకసారి గనక మా నాయకుల్ని ఎవరినైనా విమర్శిస్తే నీ పుచ్చ పగలగొట్టి పళ్ళు రాలగొట్టి నీ ఇంటి ముందు వేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం రాంబాబుగా యటారంగా మాట్లాడి ఒక నవ్వు నవ్వులు చిందిస్తూ నువ్వు జోకర్వో కమిడియన్వో మంత్రి అర్థం కాని పరిస్థితిలో రాష్ట్రం రెండున్నర సంవత్సరాలు నువ్వు చేసిన తీరు దాని అన్నిటికీ మించి ఆంధ్రప్రదేశ్కి అమ్మ లాంటి భువనేశ్వరమ్మ మీద నువ్వు వేసిన నింద నా కొడక ఇప్పుడు కూడా ప్రతి ఒక్క తెలుగువారి రక్తం నర్రరాన పొంగుతా ఉంది గుర్తుపెట్టుకో ఇంకొకసారి నువ్వు నీ పరిష్కారం మార్చుకోకుండా లోకేష్ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ మా తెలుగుదేశం పార్టీ ఏ నాయకుడినైనా ఏ కార్యకర్తలైనా విమర్శిస్తే నా కొడక గుడ్డ రోడ్డు తీసి నడి రోడ్డు మీద కొట్టుకుంటూ తెచ్చిపోతే అని చెప్పి నీ ఇంటి ముందు నుంచి సవాలు చేస్తున్నావు గుర్తుపెట్టుకో రాంబాబు ఏం చేశావు నువ్వు అయి రెండున్నర సంవత్సరాలు నువ్వు ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి నువ్వు పోలవరం గురించి నీకు తెలుసా పట్టిసీమ గురించి నీకు తెలుసా నీకు తెలిసింది ఒకటే ఈ వైసీపీ కేబినెట్ వాళ్ళు తెలిసింది ఒకటే సంజన సుకన్య అరగంట గోరంట్ల మాధం ఈ మీరు చేసింది ఇంకొక మంత్రి మీ మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రోజులు చెల్లించారు మీ పాలన చూసి ప్రజలు నూట అరవై నాలుగు సీట్లతో తెలుగుదేశం పార్టీకి మ్యాండేట్ ఇచ్చారు గుర్తు పెట్టుకోండి మీరు ఎవరైనా సరే మీరెవరైనా సరే వైసీపీ నాయకులు అందరికీ ఒకటే వార్నింగ్ ఇస్తా ఉన్నాం ఒళ్ళు దగ్గర పెట్టుకో మాట్లాడన్నా కొనగళ్ళారా గుర్తు పెట్టుకోండి ఒక్కొక్కరిని ఉత్సాహ పోయిస్తా ఎవరైనా ఎక్కువ తక్కువ మాట్లాడితే నడి రోడ్డు మీద బట్ట తీసి కొట్టుకుంటూ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఒకటే గుర్తు ఏదైనా ఉంటే రాజకీయంగా విమర్శలు చేయాలి కానీ మీరు ఇట్లా వ్యక్తిగత విమర్శలు చేసి ప్రతి తెలుగు వాడి రక్తం మరిగేలా చేశారు దానికి ప్రతిఫలం మొన్న చూశారు మీరు గుర్తు పెట్టుకోండి పరిస్థితులు ఇంకనైనా మార్చుకోపోతే నా కొడకల్లాల మీరు రోడ్డు మీద రాలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం